రాష్ట్రాన్ని కూడా తయారు చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రిది. రాబోయే రోజుల్లో హైదరాబాద్ మించి చేయాలనే ఉద్దేశం మన ముఖ్యమంత్రిలో ఉంది. మీ బిడ్డల భవిష్యత్తు అందరూ కూడా చదువుకుంటే మన విజయవాడ రాజధానిలోనే ఉద్యోగ అవకాశాలు అన్ని రకాలుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మన ముఖ్యమంత్రి ఆగ మేఘాలుగా ఈరోజు అమరావతిని పరుగులు తీస్తా ఉన్నాడు. మనకు రాజధాని ఏర్పడాలి, పరిశ్రమలు రావాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు. మీరందరూ కూడా తెలియని వాళ్ళు కూడా చెప్పాలి, మన రాష్ట్రం ఏమి లేకుండా అంధకారంగా విభజన జరిగింది. విభజనలో మనకి ఏమీ లేవు, అప్పుల్లో బయటపడ్డాం. అప్పుల్లో నుంచి ఈ రోజు మన పరిస్థితి ఇలా ఉంది. గత పరిపాలన 5 సంవత్సరాలు మీరు చూశారు, ఎలాంటి అభివృద్ధి లేదు. ఆయన దోచుకొని దాచుకొని పోయాడు, బ్యాంకులంతా అప్పులు పెట్టేసి. దాన్ని కూడా ఈరోజు మనం కట్టుకుంటూ ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి ముందుకు పోతున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ఎలక్షన్లో సూపర్ 6 అని చెప్పడం జరిగింది. ఆ సూపర్ 6 ని ఈరోజు మన ముఖ్యమంత్రి అమలుపరిచి తల్లికి వందనం ఈరోజు మనం 10,090 కోట్లు చెల్లింపు చేస్తా ఉన్నాం. అదేవిధంగా 67,027 లక్షల మందికి విద్యార్థులకు సాయం చేస్తా ఉన్నాం. స్త్రీశక్తి ఆగస్టు 15 నుంచి పథకం ప్రారంభం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటి వరకు మనం 3,025 లక్షల కోట్లు, 25 లక్షల మంది ఈరోజు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ పథకానికి 1,144 కోట్లు వెయ్యి ఖర్చు అవుతా ఉంది. అదేవిధంగా దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, ఎక్కడికైనా ఏడైనా పెన్షన్ తీసుకునే అవకాశం మరి ఈరోజు మన ముఖ్యమంత్రి కల్పించాడు. మీరు ఈ ఊర్లో లేకుండా ఇంకొక గ్రామానికి పోతే కూడా అక్కడ కూడా ఇచ్చే అవకాశం మన ముఖ్యమంత్రి రోజు కల్పించాడు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ 46 లక్షల మంది రైతులకు 6,310 కోట్లు రైతుల ఖాతాలో జమ అయింది. మీ అందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చే విధంగా ఈ రోజు ప్రభుత్వం చేసి అందరి ఖాతాల్లో జమ చేశామని చెప్పని కూడా తెలియజేస్తాం.